హాయ్ ఫ్రెండ్, ఇది మన గ్యారేజ్ అండి. అది మన ఊరి చివర ఉండిద్దండి. ఇది ఈ ఊర్లో టౌన్లో గ్యారేజీ, ఇది ఊరి చివర గ్యారేజ్, రెండు గ్యారేజీలు అండి మావి. ఇక్కడ ఏంటంటే మన పాత బళ్ళు బాడీలు దింపడానికి కూడా ట్రాక్టర్ ఉండిద్ది అనమాట. ఇదండి మన పాయింట్లు అనమాట. మొత్తం నాలుగు పాయింట్లు ఉంటాయి ఇక్కడ. ఇది ఒక పాయింట్ అండి. ఇందులో ఏంటంటే బెండింగ్ మిషన్లు అండి ఇవన్నీ. ఇవి వచ్చేసి రేకుల్ని ఎల్ బెండ్లు వేయాలి కదా, ఎల్ బెండ్లు బొద్దులు అవి వేసే మిషన్లు అండి. ఇవి బెండింగ్ మిషన్లు అనమాట ఇవన్నీ. ఇది ఏంటంటే eighteen K G, sixteen K G, fourteen K G rake కూడా బెండ్ అయిపోద్ది. అది హెవీ మిషన్లు అండి ఇవన్నీ. ఆ గ్రీన్ మిషన్ వచ్చి మనమే తయారు చేసుకున్నామండి ఓన్గా. ఈ మిషన్ ఉంటే బయట తెచ్చి ఆల్టరేషన్ చేస్తున్నామండి. ఇదిగోండి ఈ బళ్ళకు కావాల్సిన ఈ యాంగిల్ ఇవన్నీ కట్ చేసుకుంటున్నారు. ముందుగా ఏం చేస్తామంటే మొత్తం సైజులు తీసుకొని కటింగ్ చేసుకొని తర్వాత ఆ బండి పెట్టి దాన్ని బిగిస్తామండి. మొత్తం సైజు సైజులు కట్ చేసేసి ఈ బళ్ళు రెడీలో ఉన్నాయండి బాడీలు కట్టడానికి పాయింట్లు పెట్టాం. ఈ క్యారేజీ ఒకటి తయారు చేస్తున్నామండి. ఈ క్యారేజీలు వచ్చేసి కిందే తయారు చేసుకుంటామండి. కిందే తయారు చేసి రెడీ అయినాక బండికి తగిలిస్తాం అన్నమాట. ఇదండి మొత్తం ఆ యాంగిళ్ళు కానివ్వండి, దాని దానికి సంబంధించిన మొత్తం ఇక్కడే తయారైపోతాయి. ఈ పెద్ద గ్యారేజ్ అండి మనది. ఇక్కడ అన్ని ఇక్కడే బాడీలు కట్టుబడి మొత్తం ఇక్కడే అయిపోద్ది. ఈ కట్టుబడి ఇక్కడ అవ్వగానే మన హైవే మీద ఉన్న షాప్ వాళ్ళు తీసుకొచ్చి దాని పెయింటింగ్ స్టిక్కరింగ్ చేసి అక్కడ నుంచి డెలివరీ ఇచ్చేస్తాను. మెటీరియల్ ఎప్పుడు మన దగ్గర ఉండిద్దండి. ఒక ఇరవై బళ్ళు మెటీరియల్ రెడీలోనే చేసి ఉంచుకుంటాం. బళ్ళు రాగానే టకటక తగిలించడానికి ఈ రాజస్థాన్ బంపర్లు అండి ఇవి చేస్తున్నాయి. రాజస్థాన్ బంపర్లు ఏంటంటే కింద తయారు చేసుకుంటాం. బంపర్ కింద మనం తయారు చేసుకున్న తర్వాత బండికి ఎక్కిస్తాం అన్నమాట. రాజస్థాన్ బొమ్మ మోడల్ కావాలంటే రాజస్థాన్ మోడలు, మామూలు పైప్ మోడల్ కావాలంటే పైప్ మోడల్ బంపరు. ఎప్పుడు ఒక వంద బంపర్లు రెడీలో ఉంటాయండి మన దగ్గర. ఎనీ టైం ఈ తగిలిస్తూనే ఉంటారు బళ్ళకి, ఏదో చేపిస్తూనే ఉంటాము. నలుగురు కుర్రోళ్ళు ఉన్నారండి. ఈ కుర్రోళ్ళు మళ్ళీ అను సురేష్ అని ఉన్నారు. వీళ్ళు బంపర్లు అందరూ తయారు చేస్తారు వీళ్ళు మనకి. ఇదండి, ఇది వచ్చేసి మన టింకరింగ్ గ్యారేజ్ అండి. ఇక్కడ ఏం చేస్తానంటే ఈ బాడీలు జింకు బాడీలు తయారు చేస్తారండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మన జింకు రేకుల్లో తొట్లు ఉంటాయి కదా, కంపెనీ తొట్లు. ఈ పాత బళ్ళు పోయిన వాటికి కానీ కొత్త బళ్ళు కూడా ఏంటంటే ఆ తొట్లు తీసేసుకొని ఈ హెవీగా ఉంటాయని ఈ తొట్లు కూడా వేయించుకుంటారండి. ఈ తొట్లు మొత్తం తయారు చేస్తాం మనం ఓన్గా జింకు రేకులో తయారు చేస్తాం అనమాట. కింద ఏమో టెలిఫోన్ షీట్ వేస్తాము, పైన జింక్ రేకు అనమాట. ఈ మన దగ్గర జింకు ఛానల్స్ కూడా ఉంటాయండి బళ్ళకి వేసేవి. ఇది వచ్చేసి పెయింటింగ్ పాయింట్ అండి. బళ్ళకి రంగులు వేయాలి కదా, ఇది పెయింట్ వేస్తాం అనమాట. ఇక్కడ ముందుగా ప్రేమర్ వేసేసి జింకు ప్రేమరు, తర్వాత స్ప్రే పెయింట్ చేస్తాము. ఇది పెయింటింగ్ పాయింట్ అండి. మొత్తం రెండు బళ్ళు పెయింట్ అవుతున్నాయి. ఒక వీరో బండి ఏమో, ఒకటి పికప్ బండి అనమాట. మొత్తం క్యాబిన్ మొత్తం పట్ట కప్పేస్తామండి. ఎందుకంటే మళ్ళీ కంపెనీ పెయింట్ మీద ఆ పెయింట్ పడితే మళ్ళీ పోదు, ఆ పెయింట్ పోదు, ఆ పెయింట్ డల్ అయిపోద్ది. దానికోసం ఏంటంటే మొత్తం ప పట్ట ప్యాక్ చేసేసి నీట్గా వేస్తాం అనమాట.
ఇదండి, ఇది డబల్ స్టేర్ బండి అండి, గొర్రె పిల్లలది. ఈ పై స్టేర్ కొడుతున్నాను అనమాట. ఆ బండి పెయింట్ అయింది, దాన్ని జిగ్జాగ్ చేస్తున్నారనమాట. ఇదండి మన దగ్గర ఈ వాటర్ సర్వీసింగ్ కూడా ఇక్కడే ఉండిద్దండి, ఈ గ్యారేజ్లోనే. మొత్తం బండి మొత్తం కట్టినాక దానికి వాటర్ సర్వీసింగ్ ఇవన్నీ చేపిచ్చేసిన తర్వాతే పెయింట్కి పంపిస్తానండి. వాటర్ వాష్ కూడా ఉంది ఇక్కడే. ఇది నీట్గా కట్టినాక ఏంటంటే మొత్తం ఆ వెల్డింగ్ మరకలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి పోవడానికి ఏంటంటే బాగా బాగా వాటర్ వాష్ చేస్తామండి. మొత్తం నీట్గా వాటర్ వాష్ చేసేసి ఇక పెయింట్కి పంపించేస్తామన్నమాట. పెయింట్ అయినాక స్టిక్కరింగ్ అవి చేసి డెలివరీ ఇస్తామండి. Thank you my friend.